పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినండి, యెహోవా యందలి భయభక్తులు నేను మీకు నేర్పెదను అని దావీదు అక్కడ చెబుతూ ఉంటున్నాడు. కాబట్టి దేవుని పిల్లలముగా మొట్టమొదట మనము దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించడము మనము నేర్చుకుని మన పిల్లలకు దేవుని పట్ల భయభక్తులు నేర్పించాల్సిన బాధ్యత అది మన మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ జ్ఞాపకము చేసుకోవాలి. తర్వాత మూడవదిగా దేవుని భయమునకు సాక్ష్యాలు. దేవుని భయమునకు సాక్ష్యాలు. ఆది కాండము 22వ అధ్యాయంలో 12వ వచనాన్ని మనం చదువుకుంటున్నప్పుడు, ఆది కాండము 22వ అధ్యాయము 12వ వచనము, ఆది కాండము 22 12వ వచనము. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనినేమియు చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకీయ వెనుతీయలేదు గనక నీవు దేవునికి భయపడు వాడవని ఇందువలన నాకు కనబడుచున్నదనెను. ఈ మాటలు ఎవరు మాట్లాడుతున్నారు అంటే దేవుడు అబ్రహాముతో మాట్లాడుతూ ఉంటున్నాడు. అనగా అబ్రహామును గురించి దేవుడే సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు, నీవు నా పట్ల భయభక్తులు కలిగి జీవించువాడవని. అబ్రహామును గురించి దేవుడే ఇచ్చిన సాక్ష్యాన్ని మనం అక్కడ చూస్తూ ఉంటున్నాం. తర్వాత ఆది కాండము 42వ అధ్యాయము 18వ వచనాన్ని ఒకసారి మనము చదువుకుందాం. ఆది కాండము 42వ అధ్యాయము 18వ వచనము. ఆది కాండము 42 18వ వచనము. మూడవ దినమున యోసేపు వారిని చూచి, నేను దేవునికి భయపడు వాడను, మీరు బ్రతుకునట్లు దీని చేయుడి అనేటువంటి మాట. యోసేపు ఏమంటున్నాడంటే నేను దేవునికి భయపడు వాడను అనేటువంటి మాట. ఆది కాండం 50వ అధ్యాయంలో 17వ వచనం. ఆది కాండము 50వ అధ్యాయము 17వ వచనము. నీ తండ్రి తాను చావక మునుపు ఆజ్ఞాపించినదేమనగా, మీరు యోసేపుతో నీ సహోదరులు నీకు కీడు చేసిరి గనక దయచేసి వారి అపరాధములు వారి పాపములు క్షమించుమని అతనితో చెప్పుడనెను. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధములు క్షమించుమనెను. వారు యోసేపుతో ఈలాగు మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను. మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా, యోసేపు, భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? మీరు నాకు కీడు చేయని ఉద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించునట్లుగా అది మేలు కొరకు దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను అనేటువంటి మాట. కాబట్టి యోసేపు నేను దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాడను అని అక్కడ సాక్ష్యం ఇచ్చినట్లుగా మనం అక్కడ చూస్తూ ఉంటున్నాం. కాబట్టి దేవుని భయమునకు రెండు సాక్ష్యాలు మనం చూస్తాం. మొట్టమొదట దేవుని సాక్ష్యం, అనగా దేవుడే అబ్రహాము గురించి సాక్ష్యం ఇచ్చాడు, నీవు నా పట్ల భయభక్తులు కలిగి బ్రతికేవాడు అని చెప్పేసి. తర్వాత రెండవదిగా మనుష్యుని సాక్ష్యం, యోసేపు యొక్క సొంత సాక్ష్యాన్ని మనము చూసాం. నేను దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాడను కనుక కీడునకు ప్రతి కీడు నేను మీకు చేయను అని తన అన్నదమ్ములతో యోసేపు మాట్లాడినట్లుగా ఆయన సొంత సాక్ష్యాన్ని మనము చూసాం. కాబట్టి ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవించడం అది మనకు వచ్చునా? నిజముగా దేవుని పట్ల భయభక్తులు కలిగే మనం జీవిస్తున్నామా? అసలు దేవుని పట్ల భయభక్తులు కలిగి బ్రతకడం మనకు వస్తుందా లేదా అనేటువంటిది ప్రభు యొక్క వాక్యము వెలుగులో మనల్ని మనం పరిశీలన చేసుకొని ప్రభు దగ్గర మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ పట్ల భయభక్తులు కలిగిన ఆత్మతో నన్ను నింపు, నీ పట్ల భయభక్తులు కలిగి జీవించే జీవితమును నాకు దయచేయి ప్రభు అని చెప్పేసి, నీ పట్ల భయభక్తులు నాకు నేర్పించు దేవా అని చెప్పేసి ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. కృపగల మా దేవ, దయగలిగిన మా తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో మీరు మాతో మాట్లాడిన మాటలు బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం.
నా పట్ల భయభక్తులు కలిగి జీవించడం మీకు వచ్చునా అనే ప్రశ్న ద్వారా మీరు మమ్మల్ని సంధించినందుకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈ లోకంలో నేను మీకు తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏదని, నేను మీకు యజమానుడైతే మీరు నా దాసులైతే నాకు భయపడేవాడు ఎక్కడా అని ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ప్రశ్నించినట్లుగా మధ్యాహ్న కాల సమయంలో మీరు మమ్మల్ని దర్శించి మమ్మల్ని అడుగుతున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను. ఈ లోకంలో మీకు తప్ప మరి దేనికి మేము భయపడకూడదని ప్రభువా మీరు మాకు సెలవిచ్చారు. అనేక సార్లు మీకు తప్ప ఈ లోకంలో ఉన్న వాటన్నిటికీ మేము భయపడే వారిగా జీవిస్తుంటున్నాం ప్రభువా. మనుషులన్న భయమే, మాంత్రికులన్న భయమే, ఈ లోక సంబంధమైన ఆచారాలు, సాంప్రదాయాలు, పద్ధతులన్న భయమే, ఈ లోకంలో ఉన్నటువంటి జీవరాశులన్న భయమే, అలాగే సూర్యచంద్ర నక్షత్రాలన్న భయమే ప్రభు. కానీ అనేక సార్లు మీరంటే భయం లేని వారుగా, మీరంటే లెక్కలేని వారుగా, మీ వాక్యపు భయం లేని వారుగా, మీ సన్నిధి పట్ల భయభక్తులు లేని వారుగా మేము జీవించిన సందర్భాలు ఎన్నో ఉంటూ ఉంటుంది ప్రభు. దయతో మమ్మల్ని క్షమించుకొని పరిశుద్ధాత్మ దేవా, ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుని యెడల భయభక్తులు కలిగిన మీ ఆత్మశక్తితో మమ్మల్ని నింపుమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. మాలో దేవుని భయమునకు రుజువులు ఏంటో మీరు మాకు తెలియజేశారు ప్రభు. దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాడు సంతృప్తి కలిగిన జీవితాన్ని జీవిస్తాడని, దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాడు దేవుడు పరిశుద్ధుడు కనుక తన్ను కూడా పరిశుద్ధులుగా చేసుకుంటాడని, పరిశుద్ధులుగా జీవిస్తాడని, దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాడు చెడుతనాన్ని విసర్జిస్తాడని, దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాడు చెడును అసహించుకుంటాడని, దేవుని పట్ల భయభక్తులు కలిగిన వారు ఒకరి క్షేమాభివృద్ధి కోసం ఒకరు ప్రార్థిస్తారని, ప్రయాసపడతారని, ఒకరికొకరు ఆదరించుకునే మనస్సును, అభివృద్ధి చెందే మనసును, ఫలింపచేసే మనసును, ఫలించే స్వభావాన్ని వారు కలిగి ఉంటారని మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాను.
ప్రభా, అనేక సార్లు మీరు అనుగ్రహించిన వాటిని బట్టి మేము సంతృప్తి కలిగి బ్రతకకుండా, లేని వాటిని గురించి మేము ఆలోచిస్తూ, మనుషుల వైపు, లోకం వైపు మేము చూస్తూ, అనేక సార్లు మీ మీద సనిగిన సందర్భాలు ఎన్నో మా జీవితాలు ఉంటూ ఉంటున్నాయి ప్రభు. దయతో మమ్మల్ని క్షమించమని, పౌలులాగా నేను ఏ స్థితిలో ఉన్నానో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండడం నేను నేర్చుకొని ఉన్నానని పౌలు సెలవిచ్చినట్లుగా, ప్రభువా, మీరు మమ్మల్ని ఏ స్థితిలో ఉంచినా, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు మమ్మల్ని నడిపిస్తున్నా, ఆ స్థితిలోనే మీ యెడల సంతృప్తి కలిగి బ్రతికేటువంటి బ్రతుకులు మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. తండ్రి, యోసేపు మీ యెడల భయభక్తులు కలిగిన వాడు, పాపం నుంచి దూరంగా పారిపోయి తన పరిశుద్ధ జీవితాన్ని కాపాడుకున్నట్లుగా మేము అటువంటి మనసు కలిగి లోకంలో బ్రతుకుటకు మీ కృప మాకు దయచేయండి. అలాగే మీ పట్ల భయభక్తులు కలిగిన వారమై అనుదినం మా హృదయంలో చెడు విసర్జించే ఆ జీవితాలు అవి మీరు మాకు దయచేయండి. అలాగే లోకంలో ఉన్నటువంటి ఆ పెంటను, లోకంలో ఉన్నటువంటి ఆ చెడును అసహ్యించుకునేటువంటి ఆ జీవితాన్ని మీరు మాకు దయచేయండి ప్రభు. మీ పట్ల భయభక్తులు కలిగిన వారు, సంఘంలో ఒకరి క్షేమార్థం కోసం ఒకరు ప్రయాసపడి ప్రార్థించేవారు, ఒకరినొకరు ఆదరించుకునేటువంటి మనసు కలిగిన వారుగా, ఒకరితో ఒకరు సమాధానం కలిగి జీవించేటువంటి మనసు కలిగిన వారుగా, అలాగే మీలో ఫలించేవారుగా, మీలో విస్తరించేవారుగా అయ్యా మీ కృప మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. తండ్రి, అబ్రహామును గురించి మీరే సాక్ష్యం ఇచ్చారు, తాను నా పట్ల భయభక్తులు కలిగి బ్రతికేవాడని. యోసేపు తన గురించి తాను సాక్ష్యం ఇస్తూ ఉంటున్నాడు, నేను దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాడు తన అన్నలతో. ప్రభు, మేము కూడా అటువంటి సాక్ష్యాన్ని మీ నుంచి మేము పొందుకోవడానికి, అలాగే మేము కూడా ధైర్యముగా నేను దేవునిలో భయభక్తులు కలిగిన వాడనని సాక్ష్యం ఇచ్చేటువంటి అటు జీవితాలను మాకు దయచేయమని, కృప చూపించమని తండ్రి, మరొకసారి కృప హస్తాలకు మమ్మల్ని మేము అప్పగించుకోవచ్చు. మీ ఎడలను, మీ సన్నిధి ఎడలను, మీ వాక్యం ఎడలను మా బ్రతుకాలమంతా కూడా ప్రభువా, మీ పట్ల భయభక్తులు కలిగి జీవించగలిగిన కృపను మా అందరికీ దయచేయమని, మమ్మల్ని సరిచేయమని, మమ్మల్ని మీ స్వారూప్యంలోనికి మార్చమని, మీ రాకడ కోసం సిద్ధపరచమని, మీ రాకడ సమయంలో ఎత్తబడే గుంపులో మమ్మల్ని మీరు చేర్చమని, యుగయుగములు పరలోకములో మీతో పాటుగా జీవించు ధన్యకరమైన జీవితాలు మీరు మాకు దయచేయమని యేసు క్రీస్తు సర్వశక్తుల నామమును బట్టి ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరూ.